మీరు మొదటిసారి ప్రధానమంత్రి అయితే ఒక దళితులను రాష్ట్రపతి చేయగలిగినారు. మీరు రెండోసారి ప్రధానమంత్రి అయితే అడవిలో ఉండబడే ఆదివాసీ నా హక్కును ముర్ము గారిని రాష్ట్రపతి చేయగలిగినారు.
బా వా,
ఇది కాంగ్రెస్ కే కాదు, ఈ దేశంలో ఎవరికి సాధ్యం కాదు.
ఎక్స్ప్లెయిన్ చేస్తుండు కిషన్ రెడ్డి. అబ్బా, ఎవరికి కాదు, కాంగ్రెస్కి సాధ్యమే కాదు, ఎవరికి కాదు.
ఇది కాంగ్రెసే కాదు, ఈ దేశంలో ఎవరికి సాధ్యం కాదు. మనందరికీ తెలుసు, మీరు బీసీ
అది చూడు, అట్లా కాదు. ఈ రాష్ట్రపతి చేయడము కాంగ్రెస్కి సాధ్యం కాదు, ఈ దేశంలో ఎవరికి సాధ్యం కాదు. నరేంద్ర modi కి అయిందన్న. చూడు ఎట్లుంది జోకుడు, చూడు ఎట్లుంది. చెప్పనా?
కాబట్టినే ఒక దళితుని పైకి తీసుకురాగలిగారు.
వాయబ్బా,
మీరు బలహీన వర్గాల ప్రముఖ నాయకులు కాబట్టినే ఒక గిరిజన బిడ్డను తీసుకొచ్చి అక్కడ పెట్టారు. అదే ఉన్నత వర్గాలకు సంబంధించిన వాళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ రోజుల్లో ఇన్ని పరిణామాలు జరగలేదనేసి కూడా మర్చిపోతాను సార్ అనుకుంటున్నాను నేను.
ఇది కాంగ్రెస్ గుర్తుపెట్టుకోవాలి, కాంగ్రెస్ వాళ్ళకి తెలవాలి.
అంతేకాదు, ఇక్కడ మా పెద్దన్నగా మా ముందు ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, మా ముందు ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు.
అబ్బా,
అన్నా పెద్దన్నా, మీరు తెలంగాణ గడ్డ మీదకి వచ్చారు.
అన్నా,
ఈ తెలంగాణ గడ్డ మీద కేసీఆర్ ఆమరణ దీక్ష చేస్తుంటే నిమ్మరసం వచ్చి దీక్ష వరించిన వాళ్ళలో నేను ఒకరిని ఉన్నాను. కేసీఆర్ ఆమరణ దీక్ష చేస్తుంటే నిమ్మరసం దీక్ష ఉందో నేను ఒకరిని ఉన్నాను. అదే సమయంలో తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద జనాభా గల మాదిగలు ఉన్నా కేసీఆర్ గవర్నమెంట్ లో 18 మంది మంత్రులు ఉంటే ఒక్క madiga మంత్రులు లేరనే విషయాన్ని కూడా ముందు తీసుకొస్తున్నాను నేను.
అది చెప్తా ఉండు.
అన్నా, 18 మంది మంత్రులుంటే 18 మంది మంత్రులుంటే ఒక్క madiga మంత్రి లేడు. 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, కానీ ఒక్క madiga మంత్రి లేడు.
మరి మరి కాంగ్రెస్లో ఉన్నారు.
వెలమలు జనాభాలో 1% లేరు, వాళ్ళు నలుగురు ఉన్నారు. వెలమలు 1% లేరు.
నేనేమంటున్నానంటే నువ్వు జోకాలనుకుంటే ఎవరైనా జోకుతావు, ఎంతకన్నా జోకుతావు. ఈ దేశానికి ఉప ప్రధాని చేసింది కాంగ్రెస్ మాదిగలను. 7 మంది madiga ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీలో, 7 మంది మాదిగల ముఖ్యమంత్రులు అయ్యారు కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ టిఆర్ఎస్ పార్టీలో అంటే మాదిగలు లేరంట. రాజయ్య ఎవరా? రాజయ్య ఉప ముఖ్యమంత్రి కాలేదా? రాజయ్య ఉప ముఖ్యమంత్రి కాలేదా? కడియం శ్రీహరి ఎవరా? ఆయన ఉప ముఖ్యమంత్రి కాలేదా? ఇలా భట్టి విక్రమార్క కూడా ఉపకులమే, ఆయన మాల ఉపకులమే. మేము మాల ఉపకులాన్ని మేము గౌరవంగా స్వీకరిస్తున్నాం. కానీ నువ్వు madiga ఉపకులాన్ని మీద మన్ను వస్తున్నావు. నువ్వు నీకు మాకున్నటువంటి తేడా ఒకసారి నువ్వు గుర్తుపెట్టుకో. ఇక్కడ నుంచి చెప్తా ఉన్నాం, బరాబరే వర్గీకరణ చేయాలని మేము కోరుతా ఉన్నాం. నరేంద్ర modi ని అడుగుతా ఉన్నాం. ఒకవేళ నరేంద్ర modi ని కూడా నువ్వు కాపాడాలని మళ్ళీ అనుకుంటే నరేంద్ర modi లెటర్ ఇవ్వాలి, నువ్వు లెటర్ ఇవ్వాలి. ఒకవేళ రేవంత్ రెడ్డి గారి మీద కూడా మేము ఒత్తిడి చేస్తాం వర్గీకరణ చేయమని. వర్గీకరణ చేసిన తర్వాత కొట్టుడు పోతే ఆ పాపం మాదే. వర్గీకరణ చేసినాక కూడా కొట్టుడు పోతే మళ్ళీ మాదిగలను డిస్టర్బ్ చేయము, మేము వాళ్ళ జోలికోము, మా కర్మ.
మాకు కావాలని మా కుట్రదారనే mandakrishna Narendra modi కుట్రదారనే మాదిగలను ఇలా రెచ్చగొట్టినాం. రేవంత్ రెడ్డి చేసినాక కొట్టుడు పోతే అది మా పాపమే అని రాసియండి, ఇది చాలు మాకు. కొట్టుడు పోతే అది మా పాపమే అని రాసియండి. రేవంత్ రెడ్డి గారికి కూడా మొత్తం అన్ని సంఘాలు పోతాయి, లెటర్ ఇస్తే వర్గీకరణ చేయమని. కొట్టుడు పోతే మళ్ళీ మేము వర్గీకరణ జోలెత్తము. అందుకనే మేము ఏం చెప్తున్నాం, శాశ్వతమైనటువంటి పరిష్కారం కావాలి అని చెప్తా ఉన్నాం. చట్టసభలో పరిష్కారం కావాలి. 341 ఆర్టికల్లో ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ఎక్కడ కూడా క్లాస్ అనే పదం లేదని చెప్తా ఉన్నాం. Scheduled caste, scheduled tribes, race అనే మూడు పదాలు మాత్రమే ఉన్నాయి. ఆ క్లాస్ అనే పదం చేర్చాలంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులకు హక్కు లేదు. పార్లమెంట్లో చర్చ జరిగి చట్టసభల్లో అమెండ్మెంట్ అయ్యి క్లాస్ అనే పదము చేర్చాలి. క్లాస్ అనే పదము చేర్చిన తర్వాత నరేంద్ర modi గారు ఇచ్చిన తీర్పు ప్రకారంగా క్రీమీ లేయర్ కూడా దళితులకు అప్లై అవుతుంది. నేను చెప్పిన క్రీమీ లేయరు అప్లై అవుతుంది. ఆ క్రీమీ లేయర్తోని విభజించిన తర్వాత రిజర్వేషన్లు సంకనాగిపోతాయి. ఈ అత్యంత పాపాత్ముడైన ఈ mandakrishna దెబ్బకు మొత్తం సంకనాగిపోతారు. అప్పుడు మీ కళ్ళు చల్లబడతాయి. మీకు అర్థం కాదు చెప్తే. ఇగల్లా mandakrishna మాలలు ఏం చేయాలో నువ్వే చెప్పు, ఏం చేయాలో నువ్వు చెప్పు అంటున్నా. నీకు లెటర్ ఇవ్వాలన్నా, మాట్లాడకుండా మూతలకు కుట్లేసుకోవాలన్నా, ఎక్కడ మాట మీటింగ్ పెట్టకుండా ఉండాలన్నా, లెటర్లు రాసి రేవంత్ రెడ్డికి ఇవ్వాలన్నా, నరేంద్ర modiకి ఇవ్వాలన్నా, నువ్వే చెప్పు. నువ్వు చెప్పకుండా దాగుడు మూతలాడి మీరు ఇవాళ బీజేపీని తీసుకొచ్చి ఇవాళ దళితుల యొక్క ప్రాణాలతోని బతుకులతో ఆడుకుంటే ఖబర్దార్ అంటారు, మాదిగలు మిమ్మల్ని తరుముతారు. మేము సిద్ధంగా ఉన్నాం. We are ready, we are ready to fight against the Narendra Modi. నువ్వు మళ్ళీ కూడా నీ సంగతి మాకు తెలుసు, నరేంద్ర modiని అడగొద్దు, రేవంత్ రెడ్డిని కూడా అడుగుతాం. కానీ మీరు రాసేయాలి లెటర్, మీరు ఉత్తరం మాదిగలకు రాయాలి. ప్రియమైన మాదిగల్లారా, చట్టసభల్లో పార్లమెంట్లో మనకొద్దు, రేవంత్ రెడ్డి చేస్తే చాలు. ఒకవేళ రేవంత్ రెడ్డి వర్గీకరణ చేసిన తర్వాత మళ్ళా కొట్టి పడేస్తే నరేంద్ర modi నా కుట్ర, ఇద్దరు నరేంద్ర modi mandakrishna కుట్రలో భాగం అని చెప్పి మీరు రాసియండి. మేము రేవంత్ రెడ్డి కూడా లెటర్ ఇస్తాం. కానీ అంటున్నా మీ సంగతి ఏందో తెలుస్తాం అంటున్నా, రండి అంటున్నా. ఏం పాచికలు ఆడుతున్నారు? మీకే ఇంతుంటే సమాజంలో ఇన్నేళ్ళు మేమేమనుకున్నామంటే రాజ్యాంగం ఎందుక వద్దాయా వద్దాయా అని చెప్తే వింటావా? వర్గీకరణ వద్దంటే కావాలంటారు. కానీ అంటున్నాం మేము కూడా, రాని చెయ్యి ఎట్లా చేస్తావో, సుప్రీంకోర్టు ఏం చెప్పిందో, నరేంద్ర modi నీకేం చెప్పిండో, నువ్వు ఆయనకేం హామీ ఇచ్చినావో, నీకు మీ ఇద్దరి మధ్యలో కథ ఏందో తేలిపోతుంది అంటున్నా.
కేసీఆర్, కేసీఆర్ కొడుకు, కేసీఆర్ అల్లుడు, కేసీఆర్ కుటుంబంలో కుటుంబంలో ఇంకొక ఆయన ఉన్న నలుగురు ఉన్నారు.
అబ్బో, నువ్వేం చెప్తున్నావు?
అదే సమయంలో రెడ్ల జనాభా సంవత్సరం కాగా ఏడుగురు మంత్రులు ఉన్నారు.
అట్లా కాదు. ఈయన చూడు ఏం చెప్పాలనుకున్నాడు, ఏం మీటింగ్ పెట్టిండు. మాదిగలకంతా ఏం చెప్పిండంటే మనం అంతా బీజేపీ కోటియాలో వర్గీకరణ చేస్తున్నాడు అని చెప్పిండు. మరి వర్గీకరణ గురించి మాట్లాడితే మాదిగలకు ఏం లాభం వస్తాయో నీకేం తెలుసో అది చెప్పకుండా మళ్ళీ రాజకీయం మాట్లాడతాడు ఈయన. ఇలా వర్గీకరణ చేస్తే మాదిగలకు వచ్చే లాభం ఏంది? 1200 ఉద్యోగాలు, 1300 ఉద్యోగాలు, ఇది కాదు. 2000 ఉద్యోగాలు, 20,000 ఉద్యోగాలు. నువ్వు ఏం చేస్తే ఏం మరి తెలుస్తుందా అన్న, అన్నీ తేలిపోతాయి. మాదిగలు అసలైన విషయం ఒకసారి చదవడం మొదలు పెడితే మీ పని అయిపోతుంది అని చెప్తున్నా.